హలో అండి, welcome to my channel. Sunday రోజు వ్లాగ్ ఇది. సో ఏమేం వండాను, ఏమేం చేశాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాదం హనీ మిల్క్ షేక్ చేశాను. అండ్ నేను, పిల్లలు మేమందరం కూడా తాగేసాము. నెక్స్ట్ రైస్ కూడా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఫిష్ అండ్ చికెన్ రెండు కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫిష్ అయితే ఒక హాఫ్ కేజీ అండి. ఇందులోకి మంచిగా కర్రీ రావాలంటే ముందుగా లెమన్ పిండుకోవాలి. ఒక అరచెక్క నిమ్మరసం, ఉప్పు, పసుపు, కారం పొడి ఇవన్నీ కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ రకంగా. నెక్స్ట్ ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్లోకి 10-15 మెంతులు, జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టుకొని అందులోకి ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి చల్లారిన తర్వాత. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు, కొంచెం ధనియా పొడి వేస్తున్నాను. ఆల్రెడీ నా దగ్గర ధనియాలు అయిపోయాయి, పౌడర్ ఉంది కాబట్టి అది వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకొని ఈ మసాలాని ఫిష్ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్గా చాలా బాగుంటుంది. తర్వాత ప్యాన్లోకి అరకప్పు కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని 15 మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మ్యారినేట్ చేసుకున్న ఈ ఫిష్ ముక్కలన్నీ కూడా ఈ నూనెలో వేసుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వేసుకోవాలి. మిగిలిపోయిన నిమ్మరసం ఇందులోకి వేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టు మీరు నిమ్మకాయని పిండుకుంటే సరిపోతుంది, లేదు అంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా ఉంటే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి ముక్కలు పైనుండి వేసుకోవడం వల్ల టేస్ట్గా చాలా బాగుంటాయి. ఆయిల్ పైకి పేరేంత వరకు ఉడికించుకొని ఇలా మనం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీగా ఫిష్ కర్రీ రెడీ. నెక్స్ట్ ఇక్కడ చికెన్ కూడా వండుతున్నా నేను. అర కేజీ చికెన్, ఆయిల్ ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత మెంతాకును వేసుకున్నాను ఒక పిడికెడు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మెంతి వేయడం వల్ల. అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం పొడి వేసుకోవాలి. కారం పొడి ఒక 2-3 స్పూన్లు వేసుకొని కొద్దిగా ధనియా పొడి వేసుకొని బాగా కలిపేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత పైనుండి మూతను పెట్టుకొని పైన కూడా వాటర్ వేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడికేటప్పుడు కుడకపొడి వేసుకోవాలి, కొబ్బరి పౌడర్. మంచిగా ఉడికించుకోవాలి ఒక 15 నిమిషాలు. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ కూడా రెడీ. సో ఈరోజు లంచ్లోకి అయితే ఫిష్ కర్రీ, చికెన్ కర్రీ ఇవి రెండు కూడా ట్రై చేశాను. చాలా బాగున్నాయి కర్రీస్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.